నేను బీటెక్ చదివాను చదివిన తర్వాత జాబ్ చేయాలా బిజినెస్ చేయాలన్న సిచ్యువేషన్ వస్తే నా ఫ్యామిలీ సిచ్యువేషన్ జాబ్ చేయమని చెప్పింది సార్ బట్ నాకు బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది సార్ ఐ వాంట్ టు బికమ్ ఎంటర్ ఎంటర్ప్రినర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ బట్ నాకు అప్పట్లో ఏ స్కోప్ కనపడలేదు సార్ వన్ ఆఫ్ మై ఫ్రెండ్స్ సజెస్టెడ్ మీ దట్ ఏపీఐసి అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది డిపార్ట్మెంట్ ఉంది వాళ్ళు మనకు సబ్సిడీ రేట్లో ప్రతిదీ మనకు అన్ని వసతులు కల్పిస్తారు అన్నట్టు తెలుసుకున్నాను సార్ వాటి నుంచి డీటెయిల్స్ అనేది తెలుసుకున్నాను దాంట్లో నేను ఏ ప్రాజెక్ట్ పెట్టగలను ఎలాంటిది ఇంప్రూవ్ చేయగలను అనేది తెలుసుకున్నాను సార్ అండ్ నా నేను ఒక బాటిలింగ్ ప్లాంట్ స్టార్ట్ చేయబోతున్నాను సార్ ఈ మంత్ ట్వంటీ సెవెంత్న శంకుస్థాపన చేసి నా కన్స్ట్రక్షన్ అండ్ నా ఫర్దర్ మిషనరీ అంత తీసుకొచ్చి నేను స్టార్ట్ చేయబోతున్నాను సార్ అండ్ నాకు ఏపీఐసి డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా మంచి సపోర్ట్ అండ్ హెల్ప్ దొరికింది సార్ అండ్ ఐ హ్యావ్ మూవ్ ఫార్వర్డ్ విత్ ఆల్ ద థింగ్స్ ఎవ్రీథింగ్ అండ్ నౌ ఐ బికెమ్ ఎంటర్ప్రీనర్ సార్ అండ్ మై ఫ్యామిలీస్ ఈజ్ ఆల్సో సో హ్యాపీ అండ్ సమ్ ఆఫ్ మై ఫ్రెండ్స్ అండ్ ఆ ఫ్రెండ్ సర్కిల్ కొంచెం ఎక్కువ సార్ నాకు ఈ చుట్టుపక్కలంతా అందరూ అడుగుతున్నారు సార్ ఎలా హౌ ఈస్ ఇట్ పాసిబుల్ ఎలా చేసావు ఎలా జరిగింది అండ్ దే ఆర్ ఆల్సో కమింగ్ ఫార్వర్డ్ అండ్ లర్నింగ్ ఎవ్రీథింగ్ ఫ్రమ్ అండ్ వాట్ ఈజ్ ఆ ఏపీఐసి అండ్ ఎలా ఫంక్షనింగ్ అవుతుంది మన ప్రొసీజర్స్ ఏంటి ఫార్మాట్ ఏంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ తెలుసుకొని అండ్ ఒక్కొక్కరు దాని గురించి అవగాహన తెచ్చుకొని స్టార్ట్ చేయబోతున్నారు సార్ అండ్ దే ఆర్ ప్రిపేరింగ్ దేర్ ఓన్ ఎంటర్ప్రినర్షిప్ అండ్ దేర్ ఆర్ ప్రిపేరింగ్ దేర్ ఓన్ బిజినెస్ అండ్ ఎవ్రీథింగ్ ఇన్ దేర్ ఏరియాస్ ఎవ్రీథింగ్ సార్ అండ్ మీరు చెప్పినట్టు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్షిప్ ఈజ్ గోయింగ్ టు హ్యాపెన్ యాజ్ సూన్ యాజ్ సూన్ సార్ అండ్ ఐ పార్ట్ ఇన్ దట్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అనుదీప్ సార్ అనుదీప్ అనుదీప్ ఇప్పుడు అనుదీప్ చూసారు ఉద్యోగం చేయాలన్నా లేకపోతే ఇండస్ట్రీ పెట్టాల ఈయన డైలామాలో ఉన్నాడు క్రాస్ రోడ్లో ఉన్నాడు ఆ క్రాస్ రోడ్ల నుంచి ఆలోచించాడు ఇంట్లో వాళ్ళు ఉద్యోగం చేయమన్నారు ఎందుకంటే వాళ్ళకు మామూలుగా ఆలోచనలు ఉద్యోగం చేస్తే సేఫ్గా ఉంటుంది ఇతనికి ఏమైనా డబ్బులు ఇస్తే తగలేస్తాడేమో ఉన్న ఆస్తి పోతుందని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు ఇతనేమనుకుంటున్నాడంటే నేను ఉద్యోగం చేస్తే నాకు జీతం వస్తుంది నేను ఇండస్ట్రీ పెడితే పది మందికి ఉద్యోగాలు ఇచ్చి దర్జాగా బతకచ్చని ఆలోచన వచ్చింది ఆ డైలామోలో నుంచి బయటపడ్డాడు ఇప్పుడు ఇండస్ట్రీ పెట్టాడు ఏ విధంగా చేయాలంటే మామూలుగా ఇలాంటి వాళ్ళందరికీ చాలా కష్టాలుంటాయి అదే ఈ ప్రభుత్వం యొక్క ప్రత్యేకత నేను అన్నీ తీసుకొచ్చి మీకు ఎవ్రీథింగ్ ప్రొవైడ్ చేస్తున్నాను మీకు తెలివి ఉంటే అక్కడి నుంచి ప్రారంభించడం తప్ప ఏ కష్టం లేకుండా చేయడం ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత అందుకే ఇప్పుడు ఏపీఐఎ ఇక్కడ వచ్చింది రేపటి నుంచి ఇక్కడ మీరు చూస్తే ఏలాంటి ఇబ్బందులు లేకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ నీళ్లు ఇవ్వడం కానీ రోడ్ వేయడం కానీ కరెంట్ ఇవ్వడం కానీ కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే కొంత టెస్టింగ్కి ఏదైనా ల్యాబరేటరీస్ పెట్టాలంటే పెట్టడం మార్కెటింగ్ ఫెసిలిటీ ఇవ్వడం ఇంకొక పక్క ఫ్లెగ్ అండ్ ప్లే షెడ్లు కూడా గట్టి పెట్టడం నువ్వు ఐడియాతో వస్తే ఇమ్మీడియట్గా ప్లాంట్ పెట్టే పరిస్థితి తీసుకొస్తా నేను అవన్నీ చెప్తాను అలాంటి ఆలోచన అందిపుచ్చుకొని ముందుకు పోతున్నాడు శబాశివర్ వెరీ స్మార్ట్ కంగ్రాచులేషన్స్ ఆల్ ది బెస్ట్ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ స్మార్ట్ డేషన్ అక్కడ ఆగద్దు ఆగితే మళ్ళీ అక్కడే ఉంటావు ఇప్పటి నుంచి అనునిత్యం నువ్వు కష్టపడి అనుకున్న దానికంటే నాలుగు రోజులు ముందు నీ ఇండస్ట్రీ రావాలి చేస్తావా ఖచ్చితంగా విషయాల్సి మళ్ళీ కనుక్కుంటా నేను కంపల్సరీ సార్ ఓకే లక్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ